కాకినాడ జిల్లా పెద్దాపురం బాలికల బీసీ సంక్షేమ వసతి గృహాన్ని ఎమ్మెల్యే, ఆర్డీఓ, ఎంపీడీఓ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా బాలికలు తమకు వసతి, భోజన సదుపాయాలు సరిగా లేవని ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే చినరాజప్ప జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి పరిస్థితి వివరించారు. కలెక్టర్ వార్డెన్ని సస్పెండ్ చేశామని తెలిపినట్లు ఎమ్మెల్యే తెలిపారు. హాస్టల్లో సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, జిల్లా వ్యాప్తంగా హాస్టళ్లను తనిఖీ చేసి పరిస్థితులు మెరుగుపరుస్తామని ఎమ్మెల్యే చినరాజప్ప చెప్పారు.
అమ్మ ఉన్నది ఉన్నట్టు చెప్పండి. మీకు సరిగా భోజనం ఉంటుందా?
నాకు ఏమీ తెలియదు.
ఓకే, ఇది ఒకటి చెప్పండి.
బఠానీ.
ప్రాబ్లం అయితే ఉంది ఇక్కడ. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి.
రే సిద్ధు.
ఈ డోర్ కూడా పనిచేయదు, ఈ రోజే వేయించినట్టున్నారు ఈ రోజే వేయించారు.
క్లీనింగ్ చేయడానికి ఎవరు ఉండరా?
మేమే మంత్లీ వన్స్ వస్తారు, లేకపోతే మేమే.
చెప్పరే కదా, చెప్పాలి కదా, చూసుకోవాలి కదా. మరి ఇప్పుడు వచ్చారు కదండి మరి సార్, మీకు సంబంధం లేదంటున్నారు కదా, వచ్చారు కదా సార్. మీలాంటి వాళ్ళు కొంచెం స్పందింటే ఆడపిల్లలు స్కూలింగ్ పెట్టారు. మేడం గారు ఆవిడ అడగడం కదా, పిల్లల్ని అడగండి.
బుజ్జి, ఒకసారి చెప్పమ్మా మేడం.
నేను చేస్తాను మాట.
వన్ ఇయర్ నుంచి ఉంటున్నాం మ్యామ్ ఇక్కడ. వన్ ఇయర్ నుంచి ఫుడ్ సరిగ్గా లేదు. మెనూ ప్రకారం ఫుడ్ రాదు. ఎగ్, మిల్క్ అవన్నీ ఏమి ఉండవు. అప్పుడప్పుడు ఉంటాయి మ్యామ్. అప్పుడప్పుడు ఉన్నా కూడా మమ్మల్ని బ్యాడ్గా మాట్లాడతారు మ్యామ్. ఏది ఫెసిలిటీ వార్డెన్ మేడం.
ఎవరు మాట్లాడతారు? లేరా ఇప్పుడు వార్డెన్?
సో
రారు మ్యామ్, అప్పుడప్పుడు వస్తారు.
ఎక్కడి నుంచి వస్తారు ఆవిడ?
పక్కనే మ్యామ్, సైడే మ్యామ్ ఇల్లు.
డైలీ రారండి మేడం గారు.
ఇప్పుడు లేరండి మ్యామ్, కాకినాడ ఏదో పని మీద వెళ్ళారు.
డైలీ రారు అసలు, ఇక్కడ ఉండరు.
ఉండరు, అప్పుడప్పుడు వస్తారు.
బాత్రూమ్ గురించి చెప్పాము.
నైట్ కూడా సెక్యూరిటీ ఎవరు లేరంట మేడం ఇక్కడ.
సెక్యూరిటీ లేరు.
అసలు ఎవరు లేరా సెక్యూరిటీ?
సెక్యూరిటీ ఎవరు లేరు. ఉన్నది ఒక staff ma'am, twenty four hours ఉంటారు మ్యామ్. టెన్కి వచ్చి వెళ్ళిపోతారు, ఇంకో స్టాఫ్ వస్తారు. అలా ఇద్దరు వాళ్ళే ఉంటారు.
ఫుడ్ ఎవరు తయారు చేస్తారు? వీళ్ళే చేస్తారా?
ఎస్ మేము అన్నీ వాళ్ళే చూసుకుంటాం.
వీళ్ళు కూరగాయలు కోసిస్తే వాళ్ళు వంట చేస్తారండి. వీళ్ళ అడ్డంగా మాట్లాడితే కొడుతున్నారండి అంతే.
దోడ మీద కొట్టారంటే అమ్మాయి అంటే దోడ మీద కొట్టారంట.
దోడ మీద కొట్టారండి.
ఎవరిని కొట్టారు? నిన్న ఎవరు కొట్టారు? వార్డెనా?
ఇక్కడ మెడిసిన్స్ స్టోర్ కూడా
డబల్ రేటింగ్
ఏముండవు. కనీసం
మేడం, ఎయిటీ మెంబర్స్కి నాలుగు
వితౌట్ కప్సే.
నువ్వెవరు ఏంటి నువ్వు దీనికి దీనికి వాటనా? వెళ్ళిపో వెళ్ళిపో, సస్పెండ్ అయిపోయి.
మీకు అలసందలు ఇస్తున్నారా?
క్వశ్చన్ అడగకుండానే పూర్తిగా విని చెప్పండి.
ప్రతిరోజు స్నాక్స్ ఇస్తున్నారా? ప్రతిరోజు ఇవ్వట్లేదు. నైట్ ఫుడ్ ఎన్ని గంటలకు పెడుతున్నారు? హాస్టల్ వాటిని వస్తున్నారా? అప్పటికి రోజు వస్తున్నారా?
వార్డెన్ గారు ఎన్ని రోజులు ఒకసారి వస్తారమ్మా ఇక్కడికి? అమ్మ నిజం చెప్పండి, ఒక్కొక్కరు నిలబడి చెప్పండి. అమ్మ నువ్వు చెప్పమ్మా ఒకసారి.
కూర్చో కూర్చో
కొంచెం చెప్పండి సార్ నిలబడి.
రోజు వస్తున్నారా? మీరు చెప్పింది అబద్ధం కాదు, అక్కడ రికార్డ్ అవుతుంది కదా, రోజు చూస్తాను కదా. వస్తే వస్తున్నారని చెప్పండి, లేదు
నా కెమెరాలో చూస్తే అవసరం లేదు. మీరు ఓపెన్గా ఉండకపోతున్నారు.
వస్తున్నారా రోజు?
మాట్లాడండి అమ్మా, ఎవరు భయపడుతున్నారు?
డ్రింకింగ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు? పైన ట్యాంక్.
బాగుంటుంది.
మీ వార్డెన్ మిమ్మల్ని చక్కగా చూసుకుంటున్నారా? కొడుతున్నారని తెలిసింది నాకు. తిడుతున్నారంటగా. అబద్ధం చెప్పకండి, నిజం చెప్పండి.
అమ్మ మీకు డ్రింకింగ్ వాటర్కి వాష్రూమ్స్కి వాడడానికి మీకు అన్నిటికీ ఒకటే వాటరా? ట్యాంక్ నుంచి వచ్చే వాటరేనా? అంతేగా డ్రింకింగ్ వాటర్ సపరేట్ లేదు మీకు. ఈ వా ఈ నెల రోజుల్లో మీకు ఎన్ని రోజులు గుడ్డు ఇచ్చి ఉంటారు? గుడ్డు ఎన్ని రోజులు ఇచ్చారమ్మా? ఏమ్మా? మూడు రోజులు ఇచ్చారమ్మా ఈ నెలలో?
ఏమ్మా మొన్న
ఎన్ని రోజులు ఇస్తున్నారమ్మా? రోజు ఇస్తున్నారా?
అమ్మా ఇస్తున్నారు, ఎస్తారు నువ్వు చెప్పడానికి ఏంటమ్మా, చిన్న పిల్లలు కాదు కదమ్మా, మీరు చిన్న పిల్లలు చక్కగా చెప్తున్నారు. ఇవ్వట్లేదు కదా. కానీ ఈ రోజు గుడ్డు ఇచ్చారా మీకు? నిన్న ఇచ్చారా గుడ్డు? అదాన్ని కొంచెం గట్టిగా చెప్పండి.
మీరు మీ రూమ్కి వెళ్ళండి.
ముందు ఇద్దరు అక్కలు చెప్పారు మ్యామ్. చెప్తే వాళ్ళని టార్గెట్ చేసి చేస్తారు మ్యామ్. ఇంకా అందుకే భయపడి ఎవరికి చెప్పట్లేదు.
కొట్టడం అంటే గోపు మీద కొట్టారా లేదా కరెక్ట్ అమ్మాయి ఉందా?
గోమ మీద కొట్టారు, దవడ మీద కొట్టారు. ఉంది మ్యామ్.
ఇలాంటి
భార్గవి అక్క.
రామ్మా ఇలాగా.
ఇదిగోనే.
తల్లి
ఎక్కడ సార్?
కింద ట్వంటీ నైన్కి ఎన్ని బాత్రూమ్స్?
ఇక్కడ ట్వంటీ నైన్ సార్. అంటే ఇక్కడ బాత్రూమ్ సార్, పైన థర్డ్ ఫ్లోర్ లో టూ టూ వాష్రూమ్స్ ఉన్నాయి సార్.
Two washrooms.
Second floor లో ఫోర్ ఉన్నాయి.
సెకండ్ ఫ్లోర్లో స్ట్రెంత్ ఉంటారమ్మా?
ఆ, ఉంటాయి. ఫార్మసీ వాళ్ళు ఉంటారు సార్.
ఎంతమంది ఉంటారమ్మా?
ట్వంటీ ఉంటాయి సార్.
మొత్తం హాస్టల్ ఎంతమంది స్ట్రెంత్?
ఒక ఎయిటీ ఉంటాయి సార్.
ఎయిటీ మెంబర్స్కి ఎన్ని బాత్రూమ్స్?
పైన థర్డ్ ఫ్లోర్లో త్రీ ఉంటాయి సార్, ఈ ఫ్లోర్లో త్రీ సార్, మా ఫ్లోర్లో ఒకటి, కిందన త్రీ వాష్రూమ్స్ సార్. ఈ రెండును ఇక్కడ కిందన ఒకటి ఉంటుంది సార్.
వీటి క్లీనింగ్ కానీ ఏమి చేయట్లేదు?
మంత్కి ఒకసారి చేయిస్తారు సార్.
ఓకే.
పేరు చెప్పమ్మా.
నాగదేవి.
ఏ క్లాసు మీరు?
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాం మేడం.
ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారా?
Yes madam.
Food ఎలా ఉంటుందమ్మా?
ఫుడ్ బాగుంటలేదు మేడం. అలాగే కూడా అక్కడ సీసీ కెమెరా పెట్టి మేము టాప్స్ వేసుకుంటాం కదా మేడం, పైకి లేసిపోతే ఆ సీసీ కెమెరా మీరే కదా చూస్తారు మేడం, అందుకే మాకు ఇబ్బందిగా ఉంది మేడం.
ఫుడ్ ఎలా ఉంటుందమ్మా?
బాగుంది.
మరి కూరగాయలు ఏ కోయిస్తున్నారు?
మాతోనే కోయిస్తారు మేడం.
అది చె- ఒకసారి. అది చెప్పండి, మీకు ఏం జరుగుతుందో చెప్తే బాధ్యత మాది.
మేము ఉంటాం కదా, మీకు భయపడాల్సిన
ఒకసారి ఒకసారి ఒకసారి
చెప్పండి.
మేము కంఫర్టబుల్గా ఉండాలని షార్ట్స్ వేసుకొని ఉన్నాం సార్ రూమ్లో. ఏం చెప్పకుండా వచ్చి కొట్టారు సార్. మేము ఎక్కడ సార్ కంఫర్టబుల్గా ఉంటాం రూమ్లోనే కదా సార్. మేము బయటకు కూడా రాలేదు సార్ అలా అని.
మీరు ఏం చదువుతున్నారమ్మా?
B Pharmacy second year.
మరి కొరత మీరు అందరూ అడగలేదా?
అడగలేదు సార్. మరి మేము
ఆవిడ నోరు కలిపి ఇంకెవరు మాట్లాడరు. మళ్ళీ ఏమైనా అంటే మా పేరెంట్స్ అంటారు మ్యామ్. మా పేరెంట్స్ అంటారు మ్యామ్, మీ పెంపకం బాగాలేదు ఇంకా అక్కడి నుంచి వచ్చింది, ఆ మా పేరెంట్స్ దాకా వెళ్ళిపోతారు మ్యామ్ ఏమన్నా అడిగితే. అందుకే మేమేమి
ఒక ఐదు నిమిషాలు.
బీసీ వెల్ఫేర్ హాస్టల్లో గర్ల్స్ కి కనీస సౌకర్యాలు కూడా కల్పించట్లేదు, ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు అని వచ్చిన కంప్లైంట్ మీద ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళనంతా కనుక్కోవడం జరిగింది. నిజంగానే ఇక్కడ బేసిక్ ఫెసిలిటీస్ కూడా మెయింటైన్ చేయట్లేదు, స్టాక్ వేరియేషన్స్ అన్ని కూడా ఉన్నాయి. అలాగే టాయిలెట్స్ కానీ కొంచెం ఈ స్కిన్ డిసీజ్ అవి కూడా ఉన్నాయి పిల్లలకి. అదంతా ఇప్పుడు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడే డాక్టర్ వచ్చి చెకప్ చేస్తారు. తర్వాత కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దీని మీద ఇమీడియట్ గా నెసరీ యాక్షన్ తీసుకోవడం, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఏ ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది.
సరైన వార్డెన్ గారు కూడా సరిగా రాకపోవడం వల్ల పిల్లలు కూడా
అదే వార్డెన్ సరిగ్గా రావట్లేదు అన్నది ఇక్కడ కంప్లైంట్. సో వార్డెన్ కూడా కొంచెం మిస్బిహేవ్ చేస్తున్నారు, ఆవిడ పద్ధతి బాగాలేదు, దాని మీద డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటారు.
అది పై అధికారుల దృష్టికి
ఆ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, దాని మీద యాక్షన్.
ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం? అంటే.
ప్రూఫ్లు దొరికినాయి కదా అమ్మాయిలతో పాటు వాళ్ళు.
అదే discipline action as per procedure తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
Thank you.
ఎంపీలో కదయా.
ఇందాక బాబు అదిగో.
ఈరోజు పెద్దాపురం బీసీ మహిళా హాస్టల్ ఇది. ఈ హాస్టల్లో మరి ఎలా చెక్ చేయడానికి వచ్చారు అధికారులు. వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆహారం బాగోట్లేదని, ఫుడ్ బాగోట్లేదని, అలాగే ఆరోగ్యాలు కూడా తేడా ఉన్నాయి, స్కిన్ డిసీజ్ వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఆర్టీఓ గారు కానీ ఎండిఓ గారు అందరూ వచ్చారు. నేను కూడా తెలిసి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి పరిస్థితి చూసాం. ఇక్కడికి వచ్చేటికి పిల్లలందరికీ కూడా స్కిన్ డిసీజ్ వచ్చినాయి. అలాగే ఫుడ్ వచ్చేటికి మరి క్వాలిటీ సరి ఫుడ్ క్వాలిటీ సరిపోవట్లేదు. మరి పిల్లలందరూ కూడా వీక్గా ఉన్నారు. దాని మీద ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దాని ఆదేశాల ప్రకారం వాటిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ హాస్టల్ అన్నీ కూడా ఇవాళ ఎంత శాలరీ ఇచ్చి ప్రభుత్వం ఎంతో ఖర్చు.